जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता तमिदव अध्यायमो राजविद्या राजगुह्ययोगमु पदकोण्डवश्लोकमुम् अवजानन्ती माम् मूढाः मानुषीं तनुं आश्रितं परं भावम् अजानन्तः मम भूतमहेश्वरम् ओं गीताचार्युडु श्रीकृष्णपरमात्मा అర్జునుడితో పాటు మనందరికీ రాజ రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున కొందరు అవివేకులు నా పరత్వాన్ని తెలుసుకోలేరు నేను సర్వజ్ఞుడనని నేను సత్య సంకల్పుడనని నేను సర్వేశ్వరుడనని జీవుల యొక్క వారి వారి పూర్వకర్మలను బట్టి వాటిని అనుభవించుటకు తగినటువంటి శరీరములుగా ఈ ప్రకృతి మారాలి అని సంకల్పము చేసి ప్రకృతిని ఆయా శరీరములుగా పరిణమింపచేస్తూ జగత్తుని ప్రవర్తింపచేస్తున్నది నేను అని ఈ మూఢులు ఈ అవివేకులు తెలుసుకోలేరు అందుకని నన్ను తక్కినటువంటి మనుష్యులతో సమానంగా చూస్తారు కానీ నేను సకల భూతములకు అధిపతుడను అయినా బ్రహ్మ రుద్ర ఇంద్రాదులకు కూడా అధిపతినే అయినా కేవలం కరుణచేత పరమ కృపచేత ఈ మానవ శరీరాన్ని ధరిస్తూ ఉన్నాను అని ఈ మూఢులు అవివేకులు భక్తి లేనటువంటి వారు తెలుసుకోలేరు నన్ను ఒక సామాన్యమైనటువంటి మానవునిగా భావిస్తారు అంతేకాని అందరూ నన్ను ఆశ్రయించటము కోసమని సులభంగా అందరికీ అందుబాటులో ఉండటము కోసం మానవ శరీరాన్ని నేను ధరించి వచ్చాను అని నా దయను గుర్తించలేరు నా పరమకృపను గుర్తించరు ఆ మూఢులు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను సర్వేశ్వరుడిగా తనను సర్వజ్ఞుడిగా తనను సత్య సంకల్పుడిగా గుర్తించనటువంటి వారంతా మూఢులే అని తను అంతటి పరత్వము కలిగి ఉన్నా మనందరికీ అందుబాటులో ఉండటము కోసము మనలాంటి మానవ శరీరాన్ని ధరించి మనను తరింపచేయటము కోసము వచ్చాను అని తెలుసుకోనటువంటి వారంతా మూఢులే అని మూఢుల స్వభావాన్ని తెలియచేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు తెలియచేస్తున్నటువంటి మూఢ స్వభావాన్ని అవివేక స్వభావాన్ని మనలో లేకుండా చేసుకుంటూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క అపార కారుణ్య సౌశీల్య సౌలభ్య వాత్సల్యములను పదే పదే మననము చేస్తూ ఆ శ్రీమన్నారాయణుడినే వేడుకుంటూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం అవజానంతి మామూఢా తనుమాశ్రితం పరం భావమజానంతో భూత మహేశ్వరం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటిని విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ